ఈ వీడియో నా బర్త్డే సందర్భంగా చేస్తున్నానండి, బర్త్డే విషెస్ కోసం కాదు. నేను ఆఫ్టర్ వన్ ఇయర్ బట్టలు కొనుక్కున్నాను ఇవాళ వెళ్ళి. నాకు తెలియదు, వన్ ఇయర్ క్రితం నేను కొనుక్కున్న బట్టలు ఫార్టీ టూ ఆ సైజులో ఉండేవి. కానీ ఇప్పుడు బట్టలు ఏంటంటే థర్టీ నైన్ సరిపోయింది, థర్టీ ఏమో నడుము, అది థర్టీ ఫోర్ అనుకుంటా నడుము. అప్పట్లో చూడటానికి బాగానే ఉండేవాడిని, కానీ ఏంటంటే నడుస్తున్నప్పుడు ఆయాసం, బద్ధకం, నిద్ర లేకవాలని బద్ధకం, ఎప్పుడు నిద్ర రావటం ఇలా ఉండే. ఇప్పుడు ఫుడ్ ఎప్పుడైతే మార్చేసి న్యాచురల్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటున్నానో అప్పటి నుంచి వెయిట్ తగ్గిపోవడం ఒకటి, న్యాచురల్ తినడం వల్ల హెల్తీగా ఉండటం ఒకటి, హెల్తీ చాలా చాలా హ్యాపీగా చాలా ఫ్రీగా గాల్లో తేలుతున్నట్టు అలా ఉంది. చాలామంది అంటున్నారు లావు లేకపోతే బలం లేదు, లావు లేకపోతే బలం లేదని. ఒకసారి మీరు గూగుల్లోకి వెళ్ళి nineteen forty seven photos of Indians అని కొట్టండి, ఒక్క లావు కూడా నాకు పంపించండి. సో ఆ రోజులు హెల్తీ ఫుడ్ తినేవాళ్ళు ఎక్కువ మంది, అందుకే ఎవరు లావు ఉండేవాళ్ళు కాదు. లావే జబ్బు, సన్న పడిపోతే ఏ జబ్బు ఉండదు. చూడటానికి మేము సన్నగా కనిపించవచ్చేమో, కానీ మీరు మాంగ్స్, చైనీస్ మాంగ్స్ లేదా టిబెటన్ మాంగ్స్ లేదంటే బ్రూస్ లియో లేదంటే జాకీ చాన్ ఎవరైనా అందరు సన్నగానే ఉంటారు. కానీ వాళ్ళ స్ట్రెంత్ ఎలా ఉండిద్ది? స్ట్రెంత్కి సన్నదనానికి చాలా దగ్గర ఉంటుంది అనమాట. అంటే సన్నగా ఉంటే స్ట్రెంత్. ఇప్పుడు కెన్యా వాళ్ళు చూడండి, టెన్ కే రన్ వాళ్ళు వాళ్ళు ఇప్పుడు ఫస్ట్ వస్తారు, మిగతా వేరే కంట్రీ వాళ్ళు ఎవరు రారు. ఎందుకంటే వాళ్ళు సన్నగా ఉంటారు. సన్నగా ఉన్నవాడికి ఏంటంటే ఎక్కువ దూరం పరిగెట్టగలుగుతారు. మన ఎక్స్ట్రా లగేజ్, ఎక్స్ట్రా బరువు మనం మొయ్యక్కర్లా. సో హెల్తీగా తినండి, హెల్తీగా ఉండండి. హెల్తీగా ఉండటం వల్ల, హెల్తీ తినడం వల్ల మీరు వెయిట్ లాస్ అవడం వల్ల నష్టమే లేదు. అట్లనే మీరు గుర్తుపెట్టుకోండి, మీరు హైట్ సిక్స్ ఫీట్, నేను హై సిక్స్ ఫీట్ హైట్, నేను సిక్స్టీ టు సెవెంటీ మధ్యలో ఉండాలి. సిక్స్టీ కన్నా తగ్గితే అండర్ వెయిట్, సెవెంటీ కన్నా పెరిగితే ఓవర్ వెయిట్ కానీ మనసులో పెట్టుకోవాలి. ఇంకా ఈ బాడీ బిల్డింగ్, ఈ లావ్ అవడాలు, మజిల్స్ ఇవన్నీ నాకు తెలియదు, కానీ నా నా ఓన్ నా పర్సనల్ అభిప్రాయాలు ఇవన్నీ. పర్సనల్ అభిప్రాయం నేను చెప్పేది ఏంటంటే సన్నగా ఉంటే బాగుంటుంది, లావుగా ఉంటే ఏమవుతుందంటే ఇప్పుడు మీది ఒక గుండె, ఇప్పుడు మీ హార్ట్ వల్లే అన్ని మజిల్స్కి మీకు బ్లడ్ వెళ్ళాలి. సో ఇప్పుడు నేను నేను వంద కేజీలు ఉన్నాను, దానికి బ్లడ్ పంపించడానికి హార్ట్కి చాలా ఎక్కువ ఎక్స్ట్రా లోడ్ పడింది కదా, నేను అది బలంగా నమ్ముతాను. మీరు కారు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కారు వన్ టన్ బరువు మోసింది అనుకుంటే మీరు పది టన్ను పెట్టారనుకోండి దానికి వెయిట్, సో అది ఇంజన్ పిస్టన్లో ఎక్కువ వర్క్ చేయాలి కదా, అలా ఎన్నాళ్ళు వర్క్ చేస్తుంది, ఓవర్ హీట్ అవుతుంది కదా. సేమ్ అంటే నేను హార్ట్ కూడా ఓవర్ హీట్ అయితే ఓవర్ వెయిట్ ఉంటే అనుకుంటున్నాను. ట్రై చేయండి, ఖచ్చితంగా స్లిమ్గా ఉంటారు, హెల్తీగా ఉంటారు. స్లిమ్గా ఉండడానికి ట్రై చేయండి. Thank you so much. Under weight ఉండొద్దు, స్లిమ్గా ఉండండి. అండర్ వెయిట్ అంటున్నాను నేను, స్లిమ్గా ఉండండి. Thank you.